Telangana పదో తరగతి పరీక్షలకు సంబంధించిన షెడ్యూలు వచ్చేసింది. తాజాగా ఎగ్జామ్ డేట్స్ను రిలీజ్ చేసింది రాష్ట్ర విద్యాశాఖ. షెడ్యూలు ప్రకారం వచ్చే ఏడాది మార్చి పద్దెనిమిదిన పరీక్షలు మొదలు కానున్నాయి. ఏప్రిల్ రెండు వరకు పరీక్షలు జరుగుతాయి. ఆయా తేదీల్లో ప్రతిరోజూ ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు పరీక్షలు నిర్వహించనున్నారు. మార్చి పద్దెనిమిది ఫస్ట్ లాంగ్వేజ్ గ్రూప్-ఏ ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు. మార్చి పద్దెనిమిది ఫస్ట్ లాంగ్వేజ్ పార్ట్ వన్ మరియు పార్ట్ టూ కాంపోజిట్ కోర్స్ ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు యాభై నిమిషాల వరకు. మార్చి పంతొమ్మిది సెకండ్ లాంగ్వేజ్ ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు. మార్చి ఇరవై ఒక్క థర్డ్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు. మార్చి ఇరవై మూడు గణితం ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు. మార్చి ఇరవై ఆరు సైన్స్ పార్ట్ ఒకటి మెనస్ ఫిజికల్ సైన్స్ ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి పదకొండు గంటల వరకు. మార్చి ఇరవై ఎనిమిది సైన్స్ పార్ట్ రెండు బయాలాజికల్ సైన్స్ ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి పదకొండు గంటల వరకు. మార్చి ముప్పై సోషల్ స్టడీస్ ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు. ఏప్రిల్ ఒకటి ఓఎస్ఎస్సి మెయిన్ లాంగ్వేజ్ పేపర్ ఒకటి సంస్కృతం మరియు అరబిక్ ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు. ఏప్రిల్ ఒకటి ఎస్ఎస్సి వొకేషనల్ కోర్స్ థియరీ ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి పదకొండున్నర గంటల వరకు. ఏప్రిల్ రెండు ఓఎస్ఎస్సి మెయిన్ లాంగ్వేజ్ పేపర్ రెండు సంస్కృతం మరియు అరబిక్ ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు. దయచేసి మా ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.